హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ మోతీచూర్ లడ్డు అండి. ఇది మనం గోధుమ రవ్వతో చేస్తున్నాము. అదే అండి, దలియా బన్సీ రవ్వ అంటాం కదా, వీటిది బ్రోకెన్ వీట్, దాంతో చేస్తున్నాము. చాలా సింపుల్ ప్రాసెస్, ఫాస్ట్గా అయిపోతుంది కూడా. ఎందుకంటే మోతీచూర్ లడ్డు చేయాలంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ కదా, దీనికి అంత టైం ఏం పట్టదు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్యాన్ పెట్టుకొని దానిలో మనం గీ వేసుకోవాలి. గీ వేసుకున్న తర్వాత వన్ కప్పు నేను బన్సీ రవ్వ తీసుకున్నాను, ఎల్లోగా ఉంటుంది కదా అది. వన్ కప్ వేసుకొని కొంచెం దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఏ కప్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో దాంతో ఒక త్రీ కప్స్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇది కొంచెం బాగా మెత్తగా బాయిల్ అయిపోవాలండి, కుక్ అయిపోవాలి. వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేసుకోవాలండి. దీన్ని హైలో పెట్టామంటే తొందరగా వాటర్ అంతా ఇంకిపోతుంది, రవ్వ అయితే కుక్ అవ్వదు. సో అందుకని సిమ్లో పెట్టి బాగా కుక్ చేసుకోవాలి దీన్ని. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఒక కొంచెం బాయిల్ అయినప్పుడు నేను మళ్ళీ క్యాప్ ఓపెన్ చేసి చూసాను, కొంచెం కలుపుకున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మోతీచూర్ అంటే శనగపిండి ఫస్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై అంతా చేయాలి, పాకం పట్టాలి, అదేం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు ఇదైతే. చూస్తున్నారా, ఇది చాలా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే అడుగు పట్టేసే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను సిమ్లో పెట్టి బాగా కుక్ చేశాను. చాలా మెత్తగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు మనం వన్ కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, దానికి కొంచెం క్వాంటిటీ తగ్గించి సేమ్ వేసుకుంటే సరిపోతుంది. బాగా షుగర్ తినే వాళ్ళైతే వన్ కప్కి వన్ కప్ రవ్వ సరి షుగర్ సరిపోతుంది, లేదంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. మైల్డ్గా తినే వాళ్ళు అయితే దానికి కొంచెం చూసుకొని వేసుకోండి. ఇలా షుగర్ వేసిన తర్వాత కొంచెం షుగర్ వాటర్ మెల్ట్ అవుతుంది కదా బాగాన. ఈ టైంలోనే మనం మోతీచూరికి మెయిన్గా కావాల్సింది ఫ్లేవర్డ్ కదండి. దీనికోసం అని చెప్పి నేను ఇలాచీ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. మెయిన్ కలర్ కూడా ఉండాలి కాబట్టి నేను రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే కేసరి వాటర్ అయినా కలిపి వేసుకోవచ్చు కలర్ కోసం. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత కలర్ వేసుకోండి, చాలా చక్కగా పట్టుకుంటుంది. మొత్తం ఫుల్గా కలిపేసి మళ్ళీ మనం క్యాప్ వేసి కుక్ చేసుకోవాలి దీన్ని. మెయిన్గా దీనికి కొంచెం గీ ఎక్కువే పడుతుందండి. మనకి ప్యాన్కి సపరేట్ అయిపోయినంత వరకు ఇది కుక్ చేసుకోవాలండి. గీ బాగా పడుతుంది కాబట్టి గీ టోటల్గా చూసుకుంటే ఒక టెన్ స్పూన్స్ వరకు పడుతుందండి.
మళ్ళీ ఇంకోసారి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే సిమ్లో పెట్టేయాలి. చాలా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ప్యాన్తో ఇది సపరేట్ అయిపోద్ది. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. మెలన్ సీడ్స్ వేసుకుంటాం అండి. మోతీచూర్ లడ్డూలో మెలన్ సీడ్స్ ఉంటాయి కదా, మెలన్ సీడ్స్ వేసుకొని మళ్ళీ కలుపుకుంటాం ఒకసారి లాస్ట్లో. మూత పెట్టి ఉంచుకోవాలండి. ఇది బాగా కుక్ అవుతుంది. సపరేట్ ప్యాన్కి సపరేట్ అవుతుందండి. ఎండుకు వచ్చేసింది. ఇంకా ఇది చల్లారవుతున్నప్పటికీ ఇంకా దగ్గరికి అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం మనం కుక్ చేసుకోవాలి. ఎంత బాగా కుక్ అయితే అప్పుడు మనం మోతిచూరు రౌండ్స్గా పెడతాం కదండి, ఉండ చుట్టుకోవడానికి బాగా అవుతుంది. పలుచగా ఉండిపోయింది అనుకోండి అవ్వదు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు గీ వేసుకుంటే బాగుంటుంది. ఒక్కసారి కలిపేసి కొంచెం చల్లగా అవ్వాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఉండలు చుట్టుకోవాలి. చేతికి కొంచెం గీ అప్లై చేస్తూ ఒక్కసారి అంతా కలిపేసుకుందాము. కలిపేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా మనకు మోతిచూర్ లడ్డు లాగా చుట్టేసుకోవడమే, రెడీ అయిపోతుంది మన మోతిచూర్ లడ్డు. ఈ ఫెస్టివల్ సీజన్లో ఈజీగా మోతిచూర్ లడ్డు ఎవరైనా చేయాలనుకుంటే ఈ ప్రాసెస్లో చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అంతే అండి. ఒకటి ఒకటి మొత్తంగా ఇలా మోతిచూర్ లడ్డూలు చేసేసుకోవడమే. పైన మెలన్ సీడ్స్తో కొంచెం డెకరేట్ చేసుకుంటే ఈజీగా టేస్టీగా మోతిచూర్ ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు గోధుమ రవ్వతో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.